ఇట్లా.
చేతులు లేపరా, ఇట్లా పెట్టుది.
ఎట్లా అన్నాడా? ఇట్లా అన్నాడా?
ఇట్లా పెట్టు అందరు ఇట్లా.
నవ్వురానా, నవ్వురి. ఏ! ఓకే ఓకే అన్నా, okay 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 okay.
Telangana రాష్ట్రంలో యాదగిరిగుట్ట మండలం మైలారిగూడెం గ్రామంలో తొలి విడతగా జరిగిన గ్రామ పంచాయతీ ఎలక్షన్లో ఇవాళ సర్పంచ్ను ఏకగ్రీవంగా మైలారిగూడెం గ్రామ పెద్దలు అందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. అదేవిధంగా ఉప సర్పంచ్ని కూడా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. 7 వార్డులు, 8 వార్డులకు గాను 7 వార్డులు ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఒక తెలంగాణ రాష్ట్రంలోనే ఒకే ఒక వార్డు ఈరోజు పోటీలో జరిగింది. అందులో కూడా మేము విజయం సాధించినాము. ఈరోజు మైలాగూడెం గ్రామ ప్రజలకు పేరు పేరున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు అందరి పాటలు అందరూ మనం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఊరు అభివృద్ధి కొరకై అందరితో పాటు నేను కంపల్సరీ ముందుకు కొనసాగుతున్నానని కోరుకుంటున్నాను. గ్రామ ప్రజలకు అనేది ఊరు అభివృద్ధి కొరకు ఎంతవరకు అభివృద్ధి కొరకు స్థానిక ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి కూడా ఊరికి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాలు చేపడతామని హామీ ఇచ్చారు.